నాల్గోవ రోజు పారాయణం. చతుర్థ అధ్యాయం. జనకుడు అడుగుతున్నాడు, హే బ్రహ్మర్షి, నువ్వింతవరకు కార్తీక మహత్యాన్ని అసాధారణ ధోరణిలో చెప్పావు. అయితే ఏ సంకల్పంతో ఈ వ్రతం ఆచరించాలో, ఏ ఏ దానాలు చేయాలో కూడా తెలియజేయి. వశిష్ఠ ఉవాచ. అన్ని పాపాలను మన్ను చేసేది, పుణ్యాలను ఆగణ్యాలుగా మర్చేది అయిన ఈ కార్తీక వ్రతానికి ఫలానా సంకల్పం అనేది హాస్యాస్పదం అయిన విషయానికి. ఈ కార్తీక వ్రతం ఆచరించడం వలన నశించనంతటి పాపం అనేది ఇంకా ఈ ప్రపంచంలో పుట్టనే లేదు. అందువల్ల వ్రతధర్మాలను, తత్ఫలాలను చెబుతాను విను. కార్తీక మాసపు సాయంకాలం శివాలయంలో దీపారాధన చేయడం వలన అనంతమైన ఫలం వస్తుంది. శివాలయ గోపుర ద్వారా, శిఖరాలలోగాని, శివలింగ సన్నిధిలో కానీ దీపారాధన చేయడం వలన అన్ని పాపాలు అంతరించపోతాయి. ఎవరైతే కార్తీక మాసంలో శివాలయంలో ఆవునేతితో కాని, నువ్వుల నూనెతో కాని, ఇప్ప నారింజ నూనెలతో కానీ దీపసమర్పణం చేస్తారో వాళ్ళు ధర్మవేత్తలు అవుతారు. ఆఖరికి ఆముదపు దీపాన్ని అయినా సమర్పించినవాళ్లు అత్యంత పుణ్యవంతులు అవుతారు. కనీసం కాంక్షతో కానీ నలుగురి మధ్య బడాయికోసం కానీ దీపాన్ని ఇచ్చేవాళ్లు శివప్రియులు అవుతారు. ఇందుకు ఉదాహరణగా ఒక చిన్న కథ చెబుతాను విను. కార్తీక దీపారాధన మహిమ. పూర్వం పాంచాల దేశాన్ని పరిపాలించే మహారాజు ఒకడు కుబేరుడిని మించిన సంపద సమకూర్చుకున్నా కుమారులు లేని కారణంగా కృంగిపోయినవాడై వంశోద్ధారకుడి కోసం తపస్సుకు కూర్చున్నాడు. మధ్యేకాలంలో అటుగా వచ్చిన పైప్పులుడు అనే ముని అతని తపస్సుకు కారణం అడిగి తెలుసుకుని, ఓ రాజా! ఈమాత్రపు కోరికకు తపస్సుతో పనిలేదు. కార్తీకమాసంలో శివప్రీతిగా వ్రతం ఆచరించి, బ్రాహ్మణులను దీపదాన దక్షిణలతో సంతోషపెట్టు. అలా చేస్తే నీకు తప్పకుండా పుత్రసంతానం పుడతారని చెప్పాడు. ఋషివాక్యం శిరోధార్యంగా ఆ పాంచాలుడు తన పట్టణం చేరి, కార్తీక వ్రతం ఆచరించి, శివప్రీతి కోసం బ్రాహ్మణులకు దీపదానాలు చేశాడు. తత్ఫలితంగా మహారాణి నెలతప్పి, యుక్తకాలంలో పురుష శిశువును ప్రసవించింది. రాజదంపతులు ఆ శిశువుకు శత్రుజి అని పేరుపెట్టారు. శత్రుజి చరిత్ర. ఆ శత్రుజి దినదిన ప్రవర్ధంగా పెరిగి, యువకుడై, వీరుడై, వేశ్యాసంగలోలుడై, అప్పటికీ తృప్తి చెందక పరస్త్రీ రక్తుడై, యుక్తాయుక్త విచక్షణా నాస్తికుడై, శాస్త్ర ధిక్కారియై, వర్ణసంకర కారకుడై హితవు చెప్పడానికి వచ్చిన వారిని చంపుతానని బెదిరిస్తూ, స్వేచ్ఛగా ప్రవర్తించసాగాడు. అటువంటి సందర్భంలో సౌందర్యరాశి, సింహమాధ్యమ, అరటి దోనెల వంటి తొడలు కలిగినది, పెద్ద పెద్ద పిరుదులు, కుచాలు, కన్నులు కలది, చిలుక వలే పలుకులు కలది అయిన ఒక బ్రాహ్మణపత్ని ఎదురుపడింది.
శత్రుజి ఆమె పట్ల మోహితుడు అయ్యాడు. అనుపమాన సౌందర్య, శౌర్య, తేజోవిరాజితుడు అయిన ఈ యువరాజు పట్ల ఆ బాపనిది కూడా మోజుపడింది. దాని కారణంగా ఆమె రోజూ రాత్రి తన భర్త నిద్రపోగానే తాను ఒక సంకేత స్థలంలో రాకుమారుడిని కలిసి సురత క్రీడలతో సుఖించేది. రంకు, బొంకు దాగవు కదా. ఏదో విధంగా ఈ సంగతి ఆ బాపనదాని భర్తకు తెలిసిపోయింది. అది మొదలు అతను ఒక కత్తిని ధరించి ఈ రంకుజంటను ప్రత్యక్షంగా చూసి, వారి గొంతులు కత్తిరించాలని తిరుగుతున్నాడు. మహా కాముకులైన ఈ జారణి కాని, ఆ శత్రుజి కాని ఈ సంగతి ఎరుగరు. రోజులు ఇలా గడుస్తుండగా ఒకానొక కార్తీక పూర్ణిమా సోమవారం నాటి రాత్రి ఆ కాముకులు తమ సురత క్రీడల కోసం ఒకానొక శిథిల శివాలయాన్ని సంకేత స్థానంగా ఎంచుకున్నారు. అపరాత్రి వేళ వాళ్ళు అక్కడ కలుసుకున్నారు. గర్భగుడిలో అంతా చీకటిగా ఉంది. ఆ బాపనిది తన చీర చెంగు చింపి వత్తిని చేసింది. రాజకుమారుడు ఎక్కడి నుండో ఆముదం తెచ్చాడు. ఇద్దరూ కలిసి అక్కడి ఖాళీ ప్రమిదలో ఆ రెండింటినీ జోడించి దీపం పెట్టారు. ఆ దీపపు వెలుగులో ఒకరి అందాలు ఒకరు చూసుకుంటూ సంభోగంలో లీనమయ్యారు. ఈ విషయాన్ని ఆ బాపనిదాని మొగుడు ఎలాగో తెలుసుకున్నాడు. కత్తిపట్టుకుని వచ్చాడు. ముందుగా శత్రుజిని, అనంతరం తన భార్యను తెగనరికి తాను కూడా అదే కత్తితో పొడుచుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ విధంగా వాళ్ళు ముగ్గురూ ఆ రాత్రి అక్కడికక్కడే విగతజీవులు అవగానే పాశహస్తులైన యమదూతలు, పవిత్రాత్ములై శివదూతలు ఒకేసారి అక్కడకు చేరారు. శివదూతలు రాకుమారుడిని, రంకులాడిని తమ విమానంలో కైలాసానికి తీసుకుని వెళ్ళసాగారు. యమదూతలు అమాయకపు బాపడిని తమతో నరకం వైపు లాక్కొని వెళ్ళసాగారు. అందుకు ఆశ్చర్యపడిన బ్రాహ్మణుడు, ఓ శివదూతలారా! కాని పని చేసినవారికి కైలాస భోగం, నావంటి సదాచారుడికి నరకయోగమా? అని ప్రశ్నించగా దానికి శివదూతలు, వీరెంత పాపాత్ములు అయినా ఈ రోజు కార్తీక పూర్ణిమా సోమవారం కాబట్టి, శివాలయంలో అందులోనూ శిథిలాలయంలో శివలింగానికి ఎదురుగా దీపారాధన చేశారు. కాబట్టి వారి పాపాలు, నేరాలు నశించి పుణ్యాత్ములు అయ్యారు. ఏ కారణం చేతనైన సరే కార్తీకమాసంలో అందునా పౌర్ణమిరోజు, పైగా సోమవారం రోజు దేవాలయంలో దీపార్పణం చేయడం వలన అత్యధిక పుణ్యాత్ములైన ఈ పాపకర్ములని చంపిన కారణంగా నువ్వు పుణ్యహీనుడివి, పాపాత్ముడివి అయ్యావు. అందుకే నీకు నరకం, వీరికి కైలాసం అని చెప్పారు. బ్రాహ్మణుడికి శివదూతలకు జరిగిన ఈ సంభాషణను విన్న శత్రుజి తాను కలుగ చేసుకుని, అయ్యలారా! దోషులం మేమై ఉండగా మాకు కైవల్యమిచ్చి, మమ్మల్ని చంపి పుణ్యాత్ములను చేసిన ఆ అమాయకుడిని నరకానికి పంపడం భావ్యం కాదు.
కార్తీకమాసం దొడ్డదైతే, అందునా పూర్ణిమ గొప్పది అయితే, సోమవారం మరీ ఘనమైనది అయితే, మాతోబాటే కలిసి మరణించిన ఆ బ్రాహ్మణుడికి కూడా కైలాసం ఇవ్వడం తప్పదు, అని వాదించడం జరిగింది. దాని ఫలితంగా శత్రుజి తాను, తన ప్రియురాలు ఆచరించిన వత్తి, తైలం పుణ్యం తాము ఉంచుకుని, ఆ దీపాన్ని వెలిగించిన పుణ్యాన్ని బ్రాహ్మణుడికి ధారపోయగా, శివదూతలు బ్రాహ్మణుడిని కూడా యమదూతల నుండి విడిపించి తమతో కైలసానికి తీసుకువెళ్లారు. కాబట్టి, ఓ మిథిలా నగరాధీశ్వరా! కార్తీక మాసంలో తప్పని సరిగా శివాలయానికి కాని, విష్ణు ఆలయంలో కానీ దీపారాధన చేసి తీరాలి. నెలపొడుగునా చేసినవాళ్లు జ్ఞానులై, తద్వారా మోక్షాన్ని పొందగలుగుతారు. అందునా, శివాలయంలో చేసిన దీపారాధన నిరంతర మోక్షప్రదాయినిగా గుర్తించు. నా మాట విని కార్తీక మాసం నెల పొడుగునా నువ్వు శివాలయంలో దీపారాధన చెయ్యి. ఏవం స్కాంద పురాణాంతర్గత మహాత్మ్యే చతుర్థ అధ్యాయం సమాప్తం. నాల్గోవ రోజు పారాయణము సమాప్తం.